దాదాపు 500 సంవత్సరాల క్రితం ఒకే నెలలో 3 రాజయోగాలు ఏర్పడ్డాయి. మళ్ళీ ఇప్పుడు సెప్టెంబర్ నెలలో ఏర్పడుతున్నాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం అన్ని రాజయోగాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. కానీ కొన్నిటికి మాత్రం ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. వ్యక్తి జాతకంలో ఈ యోగాలు శుభస్థానంలో ఉంటే అతని తలరాత మారిపోతుందని చెప్పొచ్చు. మొత్తం జీవితం ఆనందంగా సాగుతుంది. ఏ రాశి వారికి ఏ విధంగా కలిసి వస్తుందో తెలుసుకుందాం. కన్యారాశి. కెరీర్ పరంగా జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. దీనివల్ల ఆర్థికంగా బలపడటంతో ఆత్మవిశ్వాసంతో అన్ని పనులు పూర్తి చేస్తారు. మానసిక ఒత్తిడి పూర్తిగా తొలగిపోవటం వల్ల కుటుంబ జీవితం సంతోషంగా సాగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న చిన్న చిన్న విభేదాలు సమసిపోతాయి. మేషరాశి. కెరీర్ పరంగా మీరు ఏదైతే అనుకుంటారో అదే జరుగుతుంది. కొత్త ఉద్యోగ అవకాశాలు తలుపు తడతాయి. వ్యాపారస్తులకు బాగుంటుంది. వ్యాపారాలను సమర్థవంతంగా నిర్వహించడమే కాకుండా పూర్తి స్థాయిలో వ్యాపారాలను విస్తరిస్తారు. జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది. ఆర్థికంగా కలిసి వస్తుంది. వృషభ రాశి. ఒంటరిగా ఉన్న వారికి వివాహ ప్రతిపాదనలు వస్తాయి. ఆర్థికంగా గతంలో కంటే ప్రస్తుతం మెరుగైన జీవితాన్ని పొందుతారు. ఉద్యోగంలో మంచి విజయాన్ని సాధిస్తారు. కుటుంబంలో శాంతి నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్య సంతోషం వెల్లివిరుస్తుంది. కెరీర్లో ప్రమోషన్ సాధిస్తారు. అదృష్టం తోడుండటం వల్ల ఏ పని తలపెట్టినా విజయాన్ని అందుకుంటారు.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.